తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి, నేను కాంగ్రెస్ పార్టీ. ఈరోజు bjp మహిళా అధ్యక్షురాలు shilpa reddy మా ముఖ్యమంత్రి గారికి ఒక సవాలు విసిరింది. అది ఏంటి అంటే, కోటి మహిళలకు కోటీశ్వరులను చేస్తానని ముఖ్యమంత్రి గారు 15 నెలల్లో ఎంతమంది కోటీశ్వరాలను చేసిండో ఆమెకు అధికారికంగా ప్రకటించాలంట మేము. అమ్మా సర్వే చేసుకో shilpa reddy, సర్వే చేసుకొని లేదంటే ప్రధానమంత్రిని ఎంతమంది మహిళలను కోటీశ్వరులు చేసిండో అడుగు తల్లి. ఏం మాట్లాడుతున్నావు తెలిసి తెలియక? సీఎం సీటు కొనసాగే అర్హత లేదంటావు. సీఎం సీటు కుర్చీపైన నువ్వు వచ్చి కూర్చో తల్లి. మరి shilpa reddy, మీరే కదా అన్ని అబద్ధాలు చెప్తారు ప్రజలకు. నువ్వు వచ్చి సీఎం సీటు మీద కూర్చో మరి, ముఖ్యమంత్రి నుంచి అయితలేదు కానీ నువ్వు వచ్చి కూర్చో. మహిళా సాధికారకు కట్టుబడింది బీజేపీనంట. మహిళల కేంద్ర మంత్రి, రక్షణ మంత్రి, ఆర్థిక మంత్రులను, ముఖ్యమంత్రులను bjp చేసిందంట. ఈమె shilpa reddy చెప్తుంది. అమ్మ తల్లి, మరి బీజేపీలో 33% ఇవ్వాలి కదా, ఉన్నారమ్మ 33% మహిళలు, 70 కోట్ల మహిళలు ఉన్నారు. మీ దాంట్లో ఎవరున్నారు? ఆర్థిక మంత్రి, ఢిల్లీ సీఎం, ఇంకెంతమంది మహిళలకు ఇచ్చిర్రమ్మా మీరు? ఏం మాట్లాడుతున్నావు shilpa reddy తెలిసి తెలియక? కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అంటున్నావు. 1999 నుంచి 2014 వరకు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా షీలా దీక్షిత్ గారు 3 సార్లు ఢిల్లీ సీఎం అయినరు. అది తెలుసా అమ్మ నీకు? మీ దాంట్లో అయినరా? ఏదే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మహిళలు ఉన్నారు. మీ ప్రభుత్వం ఎప్పుడుంది అక్కడ? ఏమేమో మాట్లాడుతున్నావు shilpa reddy నువ్వు. తులం బంగారు ఇస్తానే అధికారంలోకి వచ్చిండు అంటున్నావా? అంతా మాకు అవసరం లేదమ్మా అబద్ధాలు చెప్పేది. మీరు మరి కోటి మందికి ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తున్నారు కదా, ఇచ్చిండ్రా తల్లి? మస్తు చెప్తారు అందరూ. మీరు ఇచ్చిండ్రా? మీరు ఇవ్వకుండా యువతల మీద మాట్లాడుతున్నావు. ఇంకొక మాట తప్పు మాట్లాడినావు నువ్వు. బెల్ట్ షాపులు తెరిచి మహిళల తాలిబొట్లు తెంచుతుండు రేవంత్ రెడ్డి గారు అంటావా? సిగ్గుందా నీకు shilpa reddy? బెల్ట్ షాపులు సీఎం గారు పెట్టారా? ఒక్కటన్నా పెట్టిండా బెల్ట్ షాపులు? గత ప్రభుత్వం పెట్టింది గల్లీకొక లిక్కర్ షాపు. ఇప్పుడు ఉండింటలే లిక్కర్ షాపులు గల్లీకి కాదు, ఇంటికో షాప్ అవుతుండే. వరి పంట బదులు వేరే పంటలు వండుతుండే తెలుసా, డ్రగ్స్ పంటలు. తెలుసుకొని మాట్లాడు. ఒక ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు, సవాలు విసిరేటప్పుడు ఏదో నేను ఒక పార్టీలో ఉన్నాను కదా, పార్టీ ముఖ్యాలు కాదు మనకు, తెలంగాణ ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అది చూడాలి మనం. అరే ఏది ప్రతిపక్షాలు మాట్లాడుతుంటాయి?
1,00,000 మందితోని మీటింగ్ పెట్టినందుకు ఓర్చుకుంటలేవు తల్లి నువ్వు. అది మీరు పెట్టండి 1,00,000 మంది మహిళలతోని. ఇవాళ 20 బస్సులే ఇచ్చిండు, 60 బస్సులు చెప్పి అంటే 20 ఇస్తాం 60 ఇస్తాం, నీకెందుకు తల్లి? మీ కేంద్రం నుంచి తెచ్చినవా లేక అగ్రిమెంట్ రాసుకున్నామా? ఎలా ఉచిత బస్సు మీద ఎందుకు మాట్లాడతలేవు? ఉచిత బస్సు మీద ఇవాళ 1,00,000 రూపాయలు సంపాదించే టీచర్లు కూడా పోతున్నారు తెలుసా బస్సుల్లో. హాస్పిటల్ పేషెంట్లు పోతున్నారు, పని అమ్మాయిలు పోతున్నారు, ఊళ్ళ పొంటు పోయేటోళ్ళు ఉచితంగా పోతున్నారు, కంపెనీలకు పోయేటోళ్ళు పోతున్నారు, ఫ్రీ బస్సులతో తెలంగాణ అంతా తిరుగుతున్నారు. ఒక్కసారన్నా గుర్తు చేసావమ్మా? ఆ పథకం ఎవరన్నా ఇచ్చిర్రమ్మా? అంత పెద్ద పథకము ఆర్టీసీ లాసులు ఉన్నాగా కూడా రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇచ్చిండంటే ఆయన గొప్పతనం మహిళల కోసం. ఇంకా ఏదేదో చేస్తాడు ఆయన మహిళలకు, నీకెందుకు, నీకేం తెలుసు? మరి పోయిన నెలల ప్రజాభవన్లో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిండమ్మా భట్టి విక్రమార్క మా డిప్యూటీ సీఎం గారు. మరి మీ మంత్రులు మీ ఎంపీలు ఎందుకు రాలేమ్మా? అంత భయమైందా? ఏదన్నా నిధులు అడుగుతాడు కేంద్రం నుంచి తేవాలనా? ఏదో మాట్లాడుతున్నావు తెలిసి తెలియక shilpa reddy. బీఆర్ఎస్ bjp తోడు నీడా, అది చీకటి ఒప్పందం, ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఏదో వచ్చి పుస్తలు తెంపినరు, కోటి మందికి ఉద్యోగాలు ఇయ్యలే. నీకు జవాబు చెప్పాలనా తల్లి? ఒక ముఖ్యమంత్రి నీకు జవాబు చెప్పాలా? ఖబర్దార్ shilpa reddy, ఇంకొకసారి సీఎం మీద ఇట్లా అవాకలు తవాకలు పెడితే మంచిగా ఉండదు. ఖబర్దార్, జాగ్రత్తగా మాట్లాడండి సీఎం ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడేటప్పుడు.